ముందుగా గజ్వేల్ ప్రెస్ క్లబ్ రజతోత్సవం జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఒక సందర్భం ఏంటంటే, ఈ మధ్యనే బీఆర్ఎస్ పార్టీ కూడా రజతోత్సవం జరుపుకున్నది. అయితే ఈ గజ్వేల్కు ప్రాతినిధ్యం వహిస్తున్న KCR గారు, KCR గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ ప్రెస్ క్లబ్ కూడా రజతోత్సవం జరుపుకోవడం అనేటువంటిది ఇది ఒక అఫ్కోర్స్ కాకతీయంగా జరిగిన ఇది ఒక గమ్మత్తైనటువంటి సన్నివేశం. ముఖ్యంగా గజ్వేల్ ప్రెస్ క్లబ్తో నాకు అవినాభావ సంబంధం ఉంది, చాలా దగ్గర సంబంధం ఉంది. అనేక సందర్భాల్లో Telangana ఉద్యమం జరిగేటప్పుడు ఆ హరిత హోటల్లో కూర్చుంటోళ్ళం రోడ్డు మీద. హరిత హోటల్లో కూర్చొని Telangana ఉద్యమ తీరుతెన్నులు ఎట్లా, ఇంకా ఏం చేయాలి, ఉద్యమాన్ని ఎట్లా ఉధృతం చేయాలి అనడంలో గజ్వేల్ జర్నలిస్టుల పాత్ర చాలా గొప్ప పాత్ర. చాలా మంచి సలహాలు ఇచ్చారు. నిజానికి గజ్వేల్ హైదరాబాద్కు దగ్గరగా ఉన్న మొదట్లో కొద్దిగా మూమెంట్ చల్లగుండే ఇక్కడ. అదేవిధంగా గౌరవనీయులు బండారు శ్రీకాంతరావు గారికి, నరేందర్ రెడ్డి గారికి, రామ్మోహన్ రావు గారికి, రంగాచారి గారికి, దయానంద్ రెడ్డి గారికి, గౌరవ శాసనమండలి సభ్యులు ఒంటేరు యాదవ్ రెడ్డి గారికి, మరి మీ అందరికీ ఎంత ఆత్మీయుడో నాకు అంతకంటే ఆత్మీయుడు మరి టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు విరాహత్ అలీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎలక్షన్ రెడ్డి గారికి, అదేవిధంగా అరుణ్ గారికి, మరి మధుసూదన్ గారు, ఎల్లారెడ్డి గారు, సత్యనారాయణ గారు, విజయేందర్ రెడ్డి గారు, యాదగిరి గారు, ఎల్లారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గజ్వేల్ జర్నలిస్టులు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి బంధుమిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా గజ్వేల్ ప్రెస్ క్లబ్ రజతోత్సవం జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు.
ఒక సందర్భం ఏంటంటే, ఈ మధ్యనే బీఆర్ఎస్ పార్టీ కూడా రజతోత్సవం జరుపుకున్నది. అయితే ఈ గజ్వేల్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇది KCR గారు, KCR గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ ప్రెస్ క్లబ్ కూడా రజతోత్సవం జరుపుకోవడం అనేటువంటిది ఇది ఒక అఫ్కోర్స్ కాకతీయంగా జరిగిన ఇది ఒక గమ్మత్తైనటువంటి సన్నివేశం. ముఖ్యంగా గజ్వేల్ ప్రెస్ క్లబ్తో నాకు అవినాభావ సంబంధం ఉంది, చాలా దగ్గర సంబంధం ఉంది. అనేక సందర్భాల్లో Telangana ఉద్యమం జరిగేటప్పుడు ఆ హరిత హోటల్లో కూర్చుంటోళ్ళం రోడ్డు మీద. హరిత హోటల్లో కూర్చొని Telangana ఉద్యమ తీరుతెన్నులు ఎట్లా, ఇంకా ఏం చేయాలి, ఉద్యమాన్ని ఎట్లా ఉధృతం చేయాలి అనడంలో గజ్వేల్ జర్నలిస్టుల పాత్ర చాలా గొప్ప పాత్ర. చాలా మంచి సలహాలు ఇచ్చారు. నిజానికి గజ్వేల్ హైదరాబాద్కు దగ్గరగా ఉన్న మొదట్లో కొద్దిగా మూమెంట్ చల్లగుండే ఇక్కడ. అదేవిధంగా గౌరవనీయులు బండారు శ్రీకాంతరావు గారికి, నరేందర్ రెడ్డి గారికి, రామ్మోహన్ రావు గారికి, రంగాచారి గారికి, దయానంద్ రెడ్డి గారికి, గౌరవ శాసనమండలి సభ్యులు ఒంటేరు యాదవ్ రెడ్డి గారికి, మరి మీ అందరికీ ఎంత ఆత్మీయుడో నాకు అంతకంటే ఆత్మీయుడు మరి టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు విరాహత్ అలీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎలక్షన్ రెడ్డి గారికి, అదేవిధంగా అరుణ్ గారికి, మరి మధుసూదన్ గారు, ఎల్లారెడ్డి గారు, సత్యనారాయణ గారు, విజయేందర్ రెడ్డి గారు, యాదగిరి గారు, ఎల్లారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గజ్వేల్ జర్నలిస్టులు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి బంధుమిత్రులు,
ఉద్యమం నుంచి మీతోనే ఉన్నాం సార్.
పేరు పేరున నమస్కారం.
రైట్ బాబు.
ముందుగా గజ్వేల్
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం Telangana
జరుపుకుంటున్న ఈ శుభ
तुझे पता है, सिर्फ दस साल इन्वेस्ट करने पर तुझे मिल सकता है रिटायरमेंट पे सात करोड़।
ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది.
ఉద్యమం నుంచి మీతోనే ఉన్నాం సార్.
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం వారు ఎందుకు చేశారో Telangana ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది.
అయితే ఆ వ్యాఖ్యలు
సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను.
KCR గారి నాయకత్వంలో గత రెండున్నర దశాబ్దాల కాలంగా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో, రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత, నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు, మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. KCR గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను, ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకునే విషయంలో, Telangana ద్రోహుల చేతుల్లో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే విషయంలో మా దృష్టి అంతా ఉంటుంది. సో ఈ మేము ఈ రాష్ట్ర సాధనలో పోరాటం చేసిన వాళ్ళం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం. సో మా సమయాన్ని అంతా కూడా దాని మీదనే మేము వెచ్చిస్తాం. తప్పకుండా KCR గారి నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని ఈ ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతాం.
ఉద్యమం నుంచి మీతోనే ఉన్నాం సార్.
రైట్ రైట్ బాబు.
ఓకే.
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం సాగుతాం. Telangana ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే నా ఇరవై
ఈ శుభ సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ఒక సందర్భం ఏంటంటే, ఈ మధ్యనే బీఆర్ఎస్ పార్టీ కూడా రజతోత్సవం జరుపుకున్నది. అయితే ఈ గజ్వేల్కు ప్రాతినిధ్యం వహిస్తున్న KCR గారు, KCR గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ ప్రెస్ క్లబ్ కూడా రజతోత్సవం జరుపుకోవడం అనేటువంటిది ఇది ఒక అఫ్కోర్స్ కాకతీయంగా జరిగిన ఇది ఒక గమ్మత్తైనటువంటి సన్నివేశం. ముఖ్యంగా గజ్వేల్ ప్రెస్ క్లబ్తో నాకు అవినాభావ సంబంధం ఉంది, చాలా దగ్గర సంబంధం ఉంది. అనేక సందర్భాల్లో Telangana ఉద్యమం జరిగేటప్పుడు ఆ హరిత హోటల్లో కూర్చుంటోళ్ళం రోడ్డు మీద. హరిత హోటల్లో కూర్చొని Telangana ఉద్యమ తీరుతెన్నులు ఎట్లా, ఇంకా ఏం చేయాలి, ఉద్యమాన్ని ఎట్లా ఉధృతం చేయాలి అనడంలో గజ్వేల్ జర్నలిస్టుల పాత్ర చాలా గొప్ప పాత్ర. చాలా మంచి సలహాలు ఇచ్చారు. నిజానికి గజ్వేల్ హైదరాబాద్కు దగ్గరగా ఉన్న మొదట్లో కొద్దిగా మూమెంట్ చల్లగా ఉండే ఇక్కడ.